మా పాప 1st month photoshoot తీస్తామనేసి photoshoot ఎలా బాగా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము. కానీ అసలు వీలు పడలేదు. ఎందుకంటే మా పాప అయితే ఉండడం లేదు, అసలు భయపడుతుంది. మా పాపను రెడీ చేసి ఇలా అయితే సింపుల్గా గాజులంతా ఇలా పెట్టేసి ఇలా ఫస్ట్ మంత్ అని వేస్తాము. కానీ గ్రాండ్గానే తెలిసిందనమాట. ఈ మోడల్ లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ లాగా అట్లయితే అనిపించింది. మా పాప అయితే ఉండడం లేదు, ఈ సైడ్ ఆ సైడ్ తిరుగుతుంటే నేను సపోర్ట్ చేస్తాను, కానీ అప్పటికీ ఉండడం లేదు. అసలు ఇంకా బాగా తీద్దాం అనుకున్నాము, కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. ఆ పాప ఉండడం లేదు, ఈ సైడ్ ఆ సైడ్ తిరుగుతుంది. అసలు ఇంకా ఏడుపు ఏడ స్టార్ట్ చేసేస్తున్నాను, చాలా భయం వేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫస్ట్ మంత్ ఫోటోషూట్ కూడా. సింపుల్గా ఉన్న లేటెస్ట్గా చూసే కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉందనేసి కూడా కామెంట్ చేయండి. మా పాపకైతే నామకరణం చేస్తున్నాము థర్డ్ మంత్లో. బాలో వచ్చింది అక్షరంలో. లేటెస్ట్ నేమ్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, ట్రెండింగ్ నేమ్స్. ఇంకా మా పాపకి బాగా సెట్ అయ్యే నేమ్ వచ్చేసి బా అనే అక్షరం. నా అయ్యవారి దగ్గర చూపిస్తే బా అనే అక్షరంతో పేరు పెట్టుకోండి అని చెప్తున్నారు పూజారి వచ్చేసి ఆ పంతులు. అందుకనేసి మీకైతే మీకు కూడా చెప్పబోతున్నాను, ఎలా ఉంది బాలో అక్షరంలో అనేసి కూడా కామెంట్ చేయండి. మా పాప అయితే ఏడుపు అయితే స్టార్ట్ చేసేసింది. నాకైతే చాలా భయం వేసి ఎత్తుకునేసాను.